Welcome to Teja TV news.
Indalwai మండల కేంద్రంలో పోలీస్ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని సిఐ వినోద్ రెడ్డి, ఎస్ఐ సందీప్లు, వివిధ పార్టీల నాయకులు, యువజన సంఘాల నాయకులు, యువకుల ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం 8 గంటలకు 2K run for యూనిటీని నిర్వహించారు. జాతీయ సమైక్యత సందేశాన్ని ఇస్తూ ఇందల్వాయి మండలంలో ధరణి ఆసుపత్రి నుండి పాటి తండా వరకు జరిగిన ఈ పరుగులో పోలీస్ అధికారులు, సిబ్బంది, స్థానిక విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని దేశభక్తిని చాటారు. ఈ సందర్భంగా డిచ్పల్లి సిఐ వినోద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఏక్తా దివాస్ శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి మరియు ఏక్తా దివాస్ సందర్భంగా ఉదయం 8 గంటల నుండి సుమారు 70 మంది యువకులు, పోలీస్ సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులతో 2K run Nizamabad commissionerate CP Sai Chaitanya ఆదేశాలతో నేడు ఉదయం 2K run నిర్వహించడం జరిగిందని, ఇందులో పాల్గొన్న వారందరికీ ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భారత ఉపరాష్ట్రపతి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని అలాగే ఏక్తా దివాస్ సందర్భంగా 2K run నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ నేటి ఆధునిక టెక్నాలజీ రోజుల్లో ప్రతి ఒక్కరూ తమ వంతుగా శారీరక శ్రమతో పాటు వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, యోగా లాంటి కార్యక్రమాలను నిత్యం నిర్వహించుకొని అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని ప్రతి ఒక్కరూ యువత మరియు వ్యాపారస్తులు, అధికారులు, ప్రజాప్రతినిధులు తమ విధి నిర్వహణలో బిజీ కావడంతో మనిషిలో శారీరక శ్రమ తగ్గుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సందీప్, బీజేపీ మండల అధ్యక్షులు సత్యనారాయణ, బీజేపీ సీనియర్ నాయకుడు రాజన్న, పోలీస్ సిబ్బంది, యువజన సంఘాల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
గౌరవ నిజామాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150 జయంతి దినోత్సవం పురస్కరించుకొని రాష్ట్రీయ ఏకతా దినోత్సవం సందర్భంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా 2K run programme నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇందల్వాయి గ్రామ హెడ్ క్వార్టర్ నందు కూడా అందరి యూత్ను, తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.